తరగతి గదుల్లో నిత్యం విద్యార్థులపై ప్రత్యేక శ్రద్ధ వహించి అన్ని పాఠ్యాంశాలు చదివించాలని ఉపాధ్యాయులకు కలెక్టర్ సందీప్ కుమార్ ఝా సూచించారు. కోనరావుపేట మండలం మర్తనపేట ప్రాథమిక పాఠశాలను కలెక్టర్ మంగళవారం ఆకస్మికంగా తనిఖీ చేశారు. నేరుగా తరగతి గదిలోకి వెళ్లి పాఠ్యాంశాలు బోధిస్తున్న తీరును పరిశీలించారు. అనంతరం ఆఫీసు కార్యాలయంలో హాజరు రిజిస్టర్ను తనిఖీ చేసి ఎందరు ఉపాధ్యాయులు విద్యార్థులు ఉన్నారో అడిగి తెలుసుకున్నారు. ఇద్దరు ఉపాధ్యాయులు విధులు నిర్వహిస్తున్నారని, ఇరవై ఐదు మంది విద్యార్థులు చదువుతున్నారని, ఈ రోజు హెచ్ఎం సెలవులో ఉన్నారని, పదమూడు మంది విద్యార్థులు స్కూల్కు వచ్చారని కలెక్టర్ దృష్టికి ఉపాధ్యాయుడు తీసుకెళ్లారు. అనంతరం మధ్యాహ్న భోజనం తయారు చేసే గదిని పరిశీలించి నిర్వాహకురాలితో మాట్లాడారు. మెనూ ప్రకారం భోజనం పెట్టాలని, వ్యక్తిగత పరిసరాల పరిశుభ్రత పాటించాలన్నారు. గదిలో విద్యుత్ దీపాలు ఏర్పాటు చేయాలని అధికారులకు తెలిపారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడారు. విద్యార్థులకు ప్రతి సబ్జెక్టుపై అవగాహన వచ్చేలా బోధించాలని, ప్రతి ఒక్కరిపై ప్రత్యేక శ్రద్ధ చూపాలని, చదవటం, రాయటం, మ్యాథ్స్, ఇంగ్లీష్ అంశాల్లో శిక్షణ ఇవ్వాలని ఆదేశించారు. ఇక్కడ పాఠశాల ఉపాధ్యాయులు, సిబ్బంది తదితరులున్నారు.
బాగున్నారా? మంచిగా ఉన్నారా? మా పిల్లలకి తినిపిస్తున్నారు?
తినిపిస్తాను.
చెప్పండి మరి, నేను పోయి తీసుకో మీ దగ్గర అమ్మ ఈరోజు మెనూలో ఏముంది అమ్మ?
నేను సరియాల తోటకూర పప్పు, ఆకుకూర వేసి పప్పు వండాలి.
అవును, ఈ ఇది స్టోర్ ఇక్కడ చేస్తారమ్మా.
ఈయనే
ఈ బియ్యం ఇక్కడే స్టోర్ చేస్తారు.
అనుకోకదని మాట చెప్తా. ఇక వాళ్ళు తినే టైం వరకు వంట చేసి పెడతారు. రెడీ.
మీ అది వాటర్ ఇక్కడ ఉంది,
నల్ల బోరు పోతుంది.
బోర్ పోతాయి అక్కడ నుంచి తీసుకో.
అలా పైపు తొడిగా ఇంకా పట్టుకుంటారు.